సరోవరం ఒక చక్కని ఒక డాక్యుమెంటరీ కథ. రచన శ్రీ చింతా వెంకట శివరామకృష్ణ కుమార్. సరోవరం ఈ కథలో మనసుని సరోవరంతో పోలుస్తూ దానిలో జరిగే ఆటుపోట్లు మనిషికి జరిగే కష్ట సుఖాలతో పోలుస్తూ ఒక చక్కని వర్ణనతో కూడినటువంటి కథ సరోవరం. ఒక అందమైన కొలను, ఒక సుందర జలకుండం, స్వచ్ఛమైన నీటితో అట్టడుగున ఉన్న వస్తువులను కూడా స్పష్టంగా చూపగలిగేది సరోవరం. చుట్టూ అందమైన లతలు, తీగలు, పూల తీగలు, సువాసన గొలిపే మధురమైన సువాసన వెదజల్లే అందమైన పూలతో కూడినది. మధ్యలో అందమైన కలువలు, తామరలు, సరోవరం చుట్టూ అందమైన వృక్షజాతులు. దారిన పోయే బాటసారులను సేద తీర్చేది, దాహాన్ని తీర్చేదే సరోవరం. మనసుని సరోవరంతో పోలిస్తే ఆ సరోవరంలో ఎన్నో అలజడులు, ఎన్నో ఎత్తుపల్లాలు, ఎన్నో తరంగాలు. పగలు సూర్యుని కాంతితో మెరిసిపోయే ఆ స్వచ్ఛ జలం రాత్రివేళ పండు నిండు వెన్నెలతో స్వచ్ఛమైన వెండి రంగులో మెరిసిపోతూ చక్కని అలలతో, చక్కని తరంగాలతో చంద్రుని వెన్నెల కాంతిని ఆ నీటి మీద పడి మనస్సుకి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. మనసుని ఒక చక్కని సరోవరంతో ఎందుకు పోల్చామంటే ఎటువంటి అలజడి లేకుండా నీరు స్వచ్ఛంగా, గంభీరంగా, అందంగా కనపడుతుంది. అలాగే ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు, ఆపదలు లేకుంటే మన మనస్సు కూడా అంతే, ఎంతో హాయిగా, స్వచ్ఛంగా, గంభీరంగా ఉండి ఉన్నతమైన ఆలోచనలతో ఎంతో ఎత్తుకు ఎదుగుతాడు మనిషి. మార్గదర్శి అవుతాడు అందరికీ, మహనీయుడు అవుతాడు. మనసుకు కలిగే అలజడి ఎంతో దారుణమైన ప్రభావం చూపిస్తుంది. మనస్సు చెదిరితే మంచివాడు కూడా చెడ్డవాడు అవుతాడు, సమాజానికి కంటకంగా మారుతాడు. ముక్కలైన మనసు ఎన్నో ఆపదలకి, అనర్థాలకి, దహనకాండాలకు దారితీస్తుంది. ఒకసారి విరిగిన అద్దాన్ని ఎలా అతికించలేమో అలాగే ఒకసారి ముక్కలైన మనసు తిరిగి కోలుకోవటం కూడా చాలా కష్టం. అందువల్ల మనసుతో ఆడుకోవటం చాలా ప్రమాదం, చాలా అనర్థం. అది దేనికైనా దారి తీయచ్చు, ఎంతటి ఆపదనైనా సృష్టించవచ్చు. తస్మాత్ జాగ్రత్త. మనసుతో ఆడుకోవద్దు, మనిషిని పశువుగా మార్చవద్దు. మనసుకి శరీరానికి ఎంత అనుబంధం ఉంటుందో అలాగే మనసుకి ప్రకృతికి, ఒక సరస్సుకి మనసుకి కూడా ఒకే రకమైన లక్షణాలు ఉంటాయి అనుకుందాం.
మానస సరోవరం గురించి అందరికీ తెలుసు. అతి పవిత్రమైన సరోవరం, దర్శించినా కూడా అందులో స్నానమాచరించినా పవిత్రమే. అంతటి స్వచ్ఛమైన పవిత్రమైన సరోవరం మరెక్కడా కనిపించదు. మనసుని కూడా అంత పవిత్రంగా ఉంచాలి అంటారు, అంత స్వచ్ఛంగా ఉంచుకోవాలి అంటారు. అనవసరమైన ఆలోచనలు, భారాలు, బరువులు దాని మీద పెడితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఆరోగ్యకరమైన మనసుతో ప్రపంచానికి ఆవలకు వెళ్ళి రావచ్చు, అద్భుతాలు సృష్టించవచ్చు, అద్భుతాలు దర్శించవచ్చు, సూక్ష్మ రూపంలో భగవంతుని దర్శించవచ్చు. మనసు బాగుంటే మనిషి మనశ్శాంతిగా బ్రతుకుతాడు. మనసు చెడిపోతే ఆ పరిస్థితి అంచనాలకు మించి అంచనాలు దాటిపోతాయి, మన అంచనాలు తలకిందులు అవుతాయి. అందుకే ఎవరి మనసుతోనూ ఆడుకోకూడదు. శరీరానికి గాయమైతే కొంతకాలానికి గాయం మానిపోతుంది, కానీ మనసుకు గాయమైతే అది దాదాపుగా మానదు. ఇది అందరికీ అనుభవంలో ఉన్న విషయమే. ప్రతి ఒక్కరూ దీన్ని అనుభవించే ఉంటారు. మనసులో అలజడి ఒక జీవితాన్ని కల్లోలం చేస్తుంది. ఒక సరోవరంలో అలజడి మొత్తం నీటిని, దానిలోని జీవాలను మొత్తాన్ని కలవరానికి గురి చేస్తాయి. మనం మనసుని అదుపులో ఉంచుకోగలిగితే మనకు మనశ్శాంతి అతి సులువుగా లభిస్తుంది. అది అదుపు తప్పితే దారుణాలు జరుగుతాయి, ఎన్నో ఘోరాలు జరుగుతాయి. మనసుని అదుపులో ఉంచుకుంటే వాడే వాడే మహనీయుడు, వాడే అన్నీ ఎరిగిన వాడు అవుతాడు. అతనే నిజమైన మనిషి. వాడి జీవితమే సుఖమయం, శాంతిమయం, ఆనందమయం. సరోవరంలో నిశ్చలంగా ఉంటేనే అందం ప్రశాంతంగా ఉంటుంది, చూడడానికి ఆహ్లాదంగా ఉంటుంది. ఒక జంతువుని కానీ మనిషిని కానీ దానిలోకి దిగి స్నానం చేస్తే మొత్తం అల్లకల్లోలమైపోతుంది, చెల్లాచెదరైపోతుంది, నిశ్చత నిశ్చలతని కోప కోల్పోతుంది. అంతెందుకు, ఒక రాయి విసిరితే చాలు మొత్తం నీరు చెల్లాచెదరైపోతుంది. అలాగే మనసుకి చిన్న గాయమైన అలజడి రేగిన దానిని స్వస్థతపరచడం చాలా కష్టం, చాలా సమయం పడుతుంది. ఒక చిన్న అలజడి మొత్తం జీవితం మీద ప్రభావం చూపిస్తుంది, తలకిందులు చేసేస్తుంది. ఈ రంగుల ప్రపంచంలో ఎన్నో ఆకర్షణలు, ఎన్నో ప్రలోభాలు, మరెన్నో తాయిలాలు. వాటికి బానిసైపోయిన ప్రమాదమే, వాటి వెంటపడ్డ అపాయమే. కాబట్టి అదుపులో ఉన్న మనసు గలవాడే బాగుపడతాడు, పైకి ఎదుగుతాడు. దానికి లోబడిపోయిన వాడు పాతాళానికి పడిపోతాడు. మిత్రమా, తస్మాత్ జాగ్రత్త. మనసుని అదుపులో ఉంచుకో, బాగుపడు. నీ జీవితానికి నువ్వే మార్గదర్శి అవుతావు. నిన్ను నీవే ఉద్ధరించుకో. ఆత్మదీపోభవ అన్న గౌతమ బుద్ధుని మాటలు మనకు ఆదర్శం. పురాణాలను తీసుకుంటే శ్రీరాముడు ముందు మనకు గుర్తుకొస్తాడు. చిన్నతనం నుంచే ఎంతో క్రమశిక్షణతో, ఎంతో ధర్మబద్ధంగా, నీతిమంతంగా, మనసుని ఎంతో అదుపులో ఉంచుకొని, ఎంతో నిగ్రహతతో తన జీవితాన్ని ఒక ఆదర్శవంతమైన జీవితంగా మలుచుకున్నాడు. రాజ్యకాంక్ష లేదు, సంపద మీద రాజ్యం మీద ఆసక్తి లేదు. కేవలం తండ్రి మాటకై వనవాసానికి వెళ్ళిపోయిన ధీరోదాత్తుడు శ్రీరామచంద్రమూర్తి. ఏకపత్ని వ్రతుడు, పరస్త్రీని తల్లిగా తోబుట్టువుగా భావించే ఆదర్శమూర్తి మన శ్రీరామచంద్రమూర్తి. ఆయన మార్గం ధర్మ మార్గం, అందరికీ ఆదర్శనీయం. అదే మన ఆదర్శ మార్గం.
మన దేశంలో ఎందరో యోగులు, ఋషులు, గురువులు, సద్గురువులు, పీఠాధిపతులు, తాత్వికవేత్తలు, పౌరాణికులు, ఉపాసకులు, మహనీయులు, ఇలా ఎందరో మహానుభావులు వారి జీవితాలను త్యాగం చేసి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారు. వారి మనసును అదుపులో పెట్టుకుని అత్యున్నత స్థానానికి ఎదిగారు. జీవితంలో ఎటువంటి ప్రలోభాలకి గురికాకుండా వారి జీవితాలను సార్థకం చేసుకున్నారు. చరిత్రలో వారి గురించి సువర్ణాక్షరాలతో వారే లిఖించుకున్నారు. వారే మనకందరికీ ఆదర్శం, వారే మనందరికీ మార్గదర్శనం. మనసును అదులో పెట్టు అదుపులో పెట్టుకుంటే అతడే మహనీయుడు అవుతాడు, అతడే దేవుడు. మనసుని అదుపులో ఉంచుకుందాం, జీవితాన్ని బంగారుమయం చేసుకుందాం, అందంగా మలుచుకుందాం, మన తరువాతి తరాల వారికి ఆదర్శంగా నిలుద్దాం, వారికి మంచి భవిష్యత్తునిద్దాం. భారతదేశం కర్మభూమి, యోగభూమి. తమ తమ తపోదీక్షలతో, యోగ దీక్షలతో ఎందరో మహానుభావులు దేశాన్ని, ప్రజలను ఉద్ధరించారు. సద్గురువులైనటువంటి షిరిడీ సాయిబాబా వారు, మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వామి వారు, స్వామి వివేకానంద, శ్రీ రామకృష్ణ పరమహంస, ఇంకా ఎందరో ఎందరెందరో మహనీయులు, పరమ గురువులు, జగద్గురువులు వారి వారి స్థానాలలో, వారి నిజస్థానం నుంచి వారి బోధనలు, వారి సందేశాలు దేశాన్ని అంతటికీ చాటారు. ఎక్కడెక్కడికి వారిని తమ దగ్గరకు రప్పించుకున్నారు. వారు చిన్నతనం నుంచే మనసుని స్వాధీనంలో ఉంచుకున్నారు. ఎటువంటి ప్రలోభాలకు, ఒత్తిడులకు, ఆశలకు, ఆకర్షణలకు లోను కాలేదు, దేనికి తలవొగ్గలేదు. సరికదా వారి మనసులో నుంచి అటువంటి చెడు ఆలోచనలు తీరు తీసిపారేశారు, దగ్గరకు రానియలేదు. అంతటి మహనీయులు వారు, దైవాంశ సంభూతులు, కారణ జన్ములు, దీనులను ఉద్ధరించడానికి భూమిపై అవతరించిన మహామహితాత్ములు. వారందరూ మనకు ఆదర్శం. వారి జీవన విధానం చాలా గొప్పది, ఆచరింపదగినది. వారు వారి కోసం కాకుండా దేశం కోసం, ప్రజల కోసం, ఆర్తుల కోసం, దీనుల కోసం బ్రతికారు. ఇప్పటికీ వారి వారి ప్రభావాన్ని, ప్రేమని, వారి ఉనికిని చాటుతూనే ఉన్నారు. మనం మన మనసుని దేని మీద కేంద్రీకరిస్తే అది దాని మీదకి వెళ్ళిపోతుంది. దేని మీద ఎక్కువగా మనసును పెడతామో దాని ప్రభావం మన మీద చూపిస్తుంది, అది మంచైనా చెడైనా. ఉదాహరణకు మనం నిత్యం పూజా తంతు యథావిధిగా ఎంతో శ్రద్ధగా మనసును లగ్నం చేసి చేస్తే ఆ రోజంతా భగవంతుని గురించి ఆలోచిస్తూ ఉంటాం. పురాణ గాథలు నిత్యం చదువుతూ ఉంటే వాటి గురించే మన మనసు ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరైనా మంచివారితో కూర్చుని సత్సంగం, సద్గోష్ఠి నిర్వహించామనుకోండి, దాని ప్రభావం కొన్ని గంటలు లేక కొన్ని రోజులు మన మీద చూపిస్తుంది. కనుక ప్రతి పనిలోనూ, ప్రతి సందర్భంలోనూ మనసు ముఖ్య పాత్ర పోషిస్తుంది. మనసే అన్నింటికీ మూలం. అది ప్రశాంతంగా ఉంటే మనం ప్రశాంతంగా ఉంటాం, అది అల్లకల్లోలంగా ఉంటే మనం కూడా అనిశ్చితితో ఉంటాం. కనుక ఈ చిన్న జీవితాన్ని అందంగా మలుచుకొని ఎటువంటి కోపతాపాలకి, ప్రలోభాలకి, విపరీతమైన ఆశలకి పోకుండా నిశ్చలంగా ప్రశాంతంగా ఉంచుకుంటే వారిని మించిన అదృష్టవంతులు వేరొకరు ఉండడు కదా. ఆలోచించండి. మనసు ఎప్పుడు చాంచల్యం చెందకూడదు, ఎప్పుడూ అదుపులో ఉండాలి.
మితిమీరి ప్రవర్తించకూడదు. అతిగా దేని మీద మనసు పెంచుకోకూడదు, అతిగా ప్రవర్తించకూడదు. అతి సర్వత్ర వర్జయేత్ అంటారు కదా. మనసు బాగుంటే ఎన్నో మంచి పనులు చేయొచ్చు, సత్కార్యాలు చేయొచ్చు. ఈ మనసు దాని ప్రభావం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుంది. అది మన జీవితాన్ని శాసిస్తుంది, మొత్తం వ్యవస్థలను శాసిస్తుంది. ఒక మనిషి ప్రశాంతంగా బతకాలన్నా లేక అశాంతితో చెడిపోవాలన్నా మనసే అందుకు కారణం. దాని మీద పట్టు సాధిస్తే, దానిని గెలిస్తే వాడికి అంతటా విజయమే, అంతటా నీరాజనమే. మనం నీటిలో ఒక రాయి వేస్తే అది అలలుగా తరంగాలుగా మొదలై ఒడ్డుకు చేరుతుంది. ఆ తరంగాలు మరలా మరలా కొంతసేపటి వరకు వస్తూనే ఉంటాయి. మరలా నీటిలో చిన్న కదలిక వస్తే మరలా తిరిగి అలలు తరంగాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా మన మనసులో కూడా ఏదైనా ఒక ఆలోచన మొదలైతే అది ఎన్నో ప్రలో ప్రభావాలకు ప్రలోభాలకు లోనవుతుంది. కలత మొదలై అది ఎన్నో పనులకు దారితీస్తుంది, ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. గ్రహించండి, గుర్తించండి, ఇది నిజం. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మనసును స్వాధీనంలో ఉంచుకోవాలి. నిగ్రహంతో నిబ్బరంతో ఉండాలి. ఊరికే హడలిపోకూడదు, ప్రతిదానికి భయపడిపోకూడదు. దృఢచిత్తంతో ఉండాలి, కార్యదీక్షతో ఉండాలి. చేసే పని మీదే మనసు లగ్నం చేస్తే పని సలక్షణంగా పూర్తవుతుంది. ధైర్యాన్ని కోల్పోకూడదు, పిరికితనం చెందకూడదు. అది పనిని పాడు చేస్తుంది, మనల్ని ప్రక్కదారి పట్టిస్తుంది. మంచి ఆలోచనలతో మంచి పనులు జరుగుతాయి, చెడు ఆలోచనలతో చెడ్డ పనులు చేయాల్సి వస్తుంది. అది తప్పు కదా. కనుక మన వెంట వచ్చేది మంచి పనులు, మన మంచి మాత్రమే. చెడు ఆలోచనలు మనల్నే ముంచేస్తాయి. తస్మాత్ జాగ్రత్త సుమ. చరిత్రలో ఎంతోమంది మహనీయుల జీవిత చరిత్రలు తీసుకుంటే వారందరూ జాతికి, ప్రజలకు మంచే చేశారు. చరిత్రలో గొప్పవారుగా నిలిచిపోయారు. మరికొందరు వెర్రిమర్రి చెడు ఆలోచనలతో చరిత్రహీనులుగా మిగిలిపోయారు, లోక కంటకులుగా మిగిలిపోయారు. బ్రతికిన నాలుగు రోజులు మనకు తోచినది మంచే చేద్దాం, సాటివారికి సాయపడదాం. ఆరోగ్యకరమైన మనస్సు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, శరీరాన్ని మరింత ఉత్సాహంగా ఉంచుతుంది. దానివల్ల సమాజానికి మరింత మంచి జరుగుతుంది. అవసరమైన పనులే చేయాలి సమాజానికి. అనవసరమైన చెడు ఆలోచనలు మనల్నే దగ్ధం చేస్తాయి, ఎవరు తీసిన గోతులో వారే పడేట్లు చేస్తాయి. మనం నివసించే ప్రాంతం, మన చుట్టూ ఉన్న వాతావరణం, చుట్టూ ఉన్న మనుషులు, వారి వారి అలవాట్లు, వారి ఆలోచనలు, వారి ప్రతి పని చుట్టూ ఉన్న జనం మీద ప్రభావం చూపుతుంది. నిజం ఇది, ఎంతోమంది అనుభవంతో చెప్పిన సత్యం. ప్రకృతిలో ప్రతి జీవికి తన ప్రక్కన ఉన్న సాటి జీవితో అనుబంధం ఉంటుంది. అంటే పరిచయం, స్నేహం, బంధుత్వం ఇలా అనేక రకాలుగా సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటాయి. సాటి మనిషి మీద మనం చూపే ప్రేమ, అభిమానం, వాత్సల్యం, స్నేహం ఇలా జీవులందరికీ అనుబంధాలు పెనవేసుకుని ఉంటాయి. ఇది ప్రకృతి ధర్మం. ప్రతి జీవి మరొక జీవి మీద ఆధారపడి ఉంటారు. ఈ ఆధారపడటమే ప్రకృతి ధర్మం. ప్రతి మనిషికి వివేకం, అసహనం, అవివేకం, ఆక్రోశం, అవివేకం, క్రోధం, ఇలా అనేక రకాల కోణాలు ఉంటాయి. వివేకంగా ఉండటం మనిషి ప్రధాన కర్తవ్యం. ప్రకృతిలో అన్ని అన్ని రకాల జీవులు ఉన్నాయి, అనేక రకాల జీవులు ఉన్నాయి. వాటన్నింటికీ లేనిది మనిషికి మాత్రమే ఉన్నది వివేకం మాత్రమే. ఈ లక్షణం వల్లనే ఎవరితో ఎవరితో ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరిని ఎలా గౌరవించాలో తెలుసుకుంటారు. వివేకం లేని మనిషి పొగరబోతుగా, అహంకారిగా, సమాజానికి ఒక మచ్చలాగా, ఒక కంటకంగా తయారవుతాడు. మనిషి మనిషిగా ఉంటేనే అందం, మృగంగా మారితే అనర్థమే. మానవ మృగాలు ఇప్పుడు ప్రతి చోట దర్శనమిస్తున్నాయి. వారిలోని రెండవ కోణం బయటకు తీసి సాటి మనిషి మీద అరాచకం, దౌర్జన్యం, దాష్టీకం, అత్యాచారాలు చేస్తూ విష సంస్కృతికి తెరతీస్తున్నారు. ఇలాంటి వారిని సమాజానికి దూరంగా ఉంచాలి. లేకపోతే అంతా అనర్థమే, అంతా అరాచకమే. రాక్షస ప్రవృత్తి గల వారిని తక్షణం శిక్షించాలి, తక్షణం దండన వేయాలి, వెలివేయాలి, మంచివారికి దూరంగా ఉంచాలి. అప్పుడే అందరికీ సుఖము, శాంతి, ఆనందం. ఈనాటి కాలంలో ఆధిపత్య పోరు బాగా ప్రబలిపోయింది. పక్కవారికన్నా తాను ఆధిపత్యం చలాయించాలని, వారి మీద తన జులుం ప్రదర్శ ప్రదర్శించాలని, వారిని చిన్నచూపు చూడాలి, వారిని అణగదొక్కాలి, ఇది వారి పరిస్థితి. బలంగా ఉన్నవాడు బలహీనుడిని తక్కువగా చూస్తూనే ఉన్నాడు, వాడిని తొక్కుతూనే ఉన్నాడు. ఇక్కడ బలం అంటే అంగబలం, అర్ధబలం, శారీరక బలం, వీటిలో ఏ ఒక్కటి ఉన్నవాడు నియంతగా మారిపోతున్నాడు. వాడి బల ప్రదర్శనతో బలహీనుణ్ణి కిందకు తొక్కివేస్తూనే ఉన్నాడు. ప్రతి ఒక్కరికి ఉండవలసినది బుద్ధిబలం, నేర్పు, ఓర్పు, లౌక్యం, చిరునవ్వు, మంచితనం, అందరినీ కలుపుకుపోయే తత్వం. ఇవే అందరికీ అత్యవసరం. ఈనాటి కాలంలో ప్రతి సందర్భంలో, ప్రతి పనిలో, ప్రతి చోట పైన చెప్పిన సద్గుణాలు కలిగి ఉంటేనే మనిషికి మనుగడ. లేకపోతే ప్రతి చోట ఇబ్బందులు తప్పవు, చేదరించులు తప్పవు. ఈ ఆధునిక సమాజంలో పైకి ఎదగాలంటే ప్రధానంగా ఉండవలసినది ఓర్పు, నేర్పు. ఇవి ఉంటేనే ఎక్కడైనా అతి సులువుగా బ్రతికేయచ్చు, అందరి మన్ననలు ప్రశంసలు పొందవచ్చు. అలాంటి వాడికే రోజులు. ప్రతి పనికి మనసే ప్రధానం. మనసు బాగుంటేనే అతని జీవితం సాఫీగా సాగిపోతుంది. మనసు వికలమైతే ప్రతి పని అస్తవ్యస్తంగా, ప్రతి చోట గందరగోళం. కాబట్టి మనసుని అదుపులో ఉంచుకుంటేనే అంతటా ప్రశాంతత, అంతటా ఆనందం, ప్రతి పనిలో సంతృప్తి, మనశ్శాంతి. జీవితంలో విజయం సాధించాలంటే మనసుని అదుపులో ఉంచుకోవాలి. అత్యున్నత శిఖరాలను అధిరోహించిన మహనీయులను, వారి వారి జీవితాలను తీసుకుంటే మనకు అర్థమయ్యేది ఏమిటంటే, వారందరూ వారి మనసును అదుపులో ఉంచుకొని అనేక త్యాగాలు చేసి అందరికీ ఆదర్శప్రాయులయ్యారు. వారి జీవితాలే అందరికీ ఆదర్శం, ఆచరణీయం. చరిత్రను తిరగేస్తే మనకు తారసపడే ప్రతి మహనీయుని జీవితం ఒక అద్భుతం. అదొక అనంత విశ్వం, మహోన్నత శిఖరం, మహాసముద్రం. విశ్వమంత విశాలమైన వారి ఆలోచనలు, వారి క్రమశిక్షణ, వారి అలవాట్లు, వారి జీవన శైలి అన్నీ అద్భుతమే. అందరికీ వారి జీవన విధానాలు, ఆలోచనలు ఆచరణీయం, ఆమోదయోగ్యం, తక్షణ కర్తవ్యం. ఇదే ప్రతి వారికి అనుసరణీయం. మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన కర్తవ్యం ఏమిటి, ఎలా బ్రతకాలి, ఎలా సాటివారికి సాయపడాలి, ఎలా మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, ఎలా మనం సమాజానికి ఉపయోగపడాలి, తన వారిని ఎలా ఉద్ధరించాలి, సమాజాన్ని ఎలా ఉద్ధరించాలి, ఇలా ఎన్నో లక్షల ప్రశ్నలు, జవాబు దొరకని ప్రశ్నలు అన్నిటినీ విశ్లేషించుకుంటూ ఛేదించుకుంటూ ముందుకు సాగాలి. ఎవరి జీవితము పూలబాట కాదు. ప్రతివారు సమస్యల్లోంచి పుట్టినవారే. ప్రతివారి జీవితం ఒక ప్రశ్నార్థకమే. వాటికి సమాధానాలు వెతికి పట్టుకుని పూలబాటగా మార్చుకొని ముందుకు సాగాలి. అలా సాగిన వాడే విజేత. ప్రతిదానికి భయపడి వెనక్కి తగ్గితే వాడు ఎప్పటికీ విజేత కాలేడు. సాధించాలి, ఛేదించాలి, సమస్యలకు పరిష్కారాలు కనుక్కోవాలి. ముళ్ళబాటలను శుభ్రం చేసుకుంటూ అందమైన రహదారులుగా మార్చుకొని అన్నింటిలో విజేతగా నిలిస్తేనే ఈనాటి కాలంలో బ్రతుకు, లేకపోతే చితుకే. ముందు నిన్ను నువ్వు గెలువు, నీ మనసును గెలువు, అప్పుడు అందరూ నీకు దాసోహమంటారు. భగవద్గీత ఒక అద్భుతం, దానిలో లేని అంశమే లేదు. అన్నిటికీ సిద్ధంగా ఉండమని చెబుతుంది. ఆఖరికి శరీరం వదిలేటప్పుడు కూడా బాధపడవద్దు. ఇది నిరంతర జీవన ప్రవాహం, జనన మరణ చక్రం. ఆత్మ శరీరాన్ని వదిలి మరొక కొత్త శరీరాన్ని ఆశ్రయిస్తుంది. ఇదే జీవితం. దీనికోసం బాధపడవద్దు అని ముందే హెచ్చరించే హెచ్చరిక చేస్తుంది. అంటే ఎవరు ఏది శాశ్వతం కాదు. కంటికి కనిపించే ప్రతి వస్తువు, ప్రతి జీవి అన్నీ ఎప్పుడో ఒకప్పుడు మరణించవలసినదే. ఇది తథ్యం. దీనికోసం లేనిపోని ఆరాటాలు, లేనిపోని ఆశలు, అత్యాశలు, దురాశలు, మోసాలు, అబద్ధాలు, ఇలా ఎందుకు నీ జీవితం వ్యర్థం చేసుకుంటావు? బ్రతికిన నాలుగు రోజులు ప్రశాంతంగా ఆనందంగా బ్రతుకు. జీవితం సుఖమయం చేసుకో. పొరుగు వారికి సాయపడు. అందరి మనసులు గెలుచుకో. దానికోసం కొంత శ్రమించు, కొంత త్యాగం చెయ్యి, కొంత పొదుపు చెయ్యి. మనిషి పోయినా వారి గురించే చెప్పుకోవాలి. ఇదే జీవితానికి సార్థకత. ఏదీ శాశ్వతం కాదు. నీ వెంట వచ్చేది నీ కర్మఫలాలు, నీ పాపపుణ్యాలు, పాపకర్మలు మాత్రమే. తస్మాత్ జాగ్రత్త. చాలా విన్ చిన్న విషయం ఏమిటంటే, మనల్ని మనం ఎంత గౌరవించుకుంటామో, లేదా పొరుగువాడు ఏదైనా తక్కువగా మాట్లాడితే మనం ఎంత బాధపడతామో, నీవు కూడా పొరుగువానిని బాధించకు, మాటలతో చేతలతో హింసించకు. ఇక్కడే ప్రతి మనిషి జీవితం ముడిపడి ఉంది. అరిషడ్ వర్గాలను దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. అది అంత సులభం కాదు, అయినా ప్రయత్నించు. వాటిని జయిస్తే నీవు యోగివే, మహా ఋషివే అవుతావు, భగవంతుడివే అవుతావు. నీ మనసును నీవు గెలువు. అప్పుడు చూడు నీ జీవితం ఎంత అద్భుతం, అందరికీ అందరికీ ఆదర్శప్రాయంగా మావు మారుతుందో. మనసుని అంతర్ముఖం చెయ్యి. అక్కడ వేరే ప్రపంచమే ఉంది. సర్వ సౌఖ్యాలు అక్కడే ఉన్నాయి. ఆ ఆనందం వర్ణనాతీతం. బయట ప్రపంచం కన్నా చాలా అద్భుతంగా, చాలా గొప్పగా ఉంటుంది. దానిని ఆస్వాదించు. ఈ తుచ్చమైన జీవితం, ఈ శరీరం అశాశ్వతం, ఏదో ఒకరోజు పడిపోతాయి. కానీ శాశ్వత కైవల్యం పొందడానికి ప్రయత్నించు. చక్రాలను జాగృతం చేయి. సహస్రారంలో ఉన్న ఆనంద స్థితిని అనుభవించు. అదే జీవితం, అదే అసలు జీవితం.
ధ్యానం ఒక అద్భుత ప్రక్రియ. దానిని అలవాటు చేసుకుంటే జీవితపు అసలు విలువలు మన జన్మకు, ఈ జన్మకు, మన జన్మకు మన కర్తవ్యం ఏమిటనేది తెలుస్తాయి. మనసుని ప్రపంచం మొత్తం తీసుకెళ్తుంది ధ్యానం. ఇక్కడే కూర్చుని పద్నాలుగు లోకాలు తిరిగి రావచ్చు, అంత గొప్పది ధ్యానం. దీనికి మనసే ప్రధానం. తదేక దీక్షతో చేసే ధ్యానం ఎన్నో అద్భుతాలను చేస్తుంది. ప్రపంచ పంచుల దాకా తీసుకెడుతుంది. అక్కడే భగవంతుని ఉనికిని మనకు చూపిస్తుంది. దేవుడు ఎక్కడో లేడు, మన మనసులోనే తిష్ట వేసుకుని ఉన్నాడు. దానిని గుర్తిస్తే మన జన్మ ధన్యం. దైవం కోసం ఎక్కడెక్కడో వెతకవలసిన పని లేదు. మనసుని అంతర్ముఖం చేసుకొని చూస్తే మనలోనే భగవంతుడు ఉన్నాడు. అందుకే అన్నారు దైవం మానుష రూపేణ అని. మనసుని అనవసర విషయాలలోకి పోనివ్వకుండా అవసరమైతే అంతవరకే తీసుకెళ్ళు. అప్పుడు నీకు ఆనందం, ప్రక్కవారికి ఆనందం. అల్లకల్లోలంగా ఉన్న మనసు అనేక అనర్థాలకు దారితీస్తుంది. దానిని అదుపు చెయ్యి, లేకపోతే నువ్వు ఎక్కడికో కొట్టుకొని పోతావు. జాగ్రత్త. తప్పులు చేస్తూ మరలా తప్పులు చేస్తూ కర్మఫలాలు పెంచుకుంటూ మన కర్మఫలాలను పెంచుకుంటూ పోకుండా మనసుని భగవంతుని వైపు మళ్లించి పునర్జన్మ లేకుండా ప్రయత్నించు. ఈ జన్మల పరంపర నిన్ను పాతాళానికి తోసేస్తుంది. అనుక్షణం అప్రమత్తంగా ఉండు. ఏం చేస్తే మనకు కైవల్యం ప్రాప్తిస్తుందో దానికోసం నిత్యం అనుక్షణం ప్రయత్నించు. లేకపోతే ఎన్నో హీన జన్మలు ఎత్తవలసి వస్తుంది. అది నీవు భరించలేవు. ఈ చక్రం నుంచి బయటపడడానికి ప్రయత్నించు. సదా సత్కర్మాచరణ, సత్యవచనం, ధర్మ ప్రవర్తన, మోసం చేయకుండా ఉండటం, జీవహింస లేకుండా ఉండటం, దీనజన సేవ, సదా ధ్యానం, నిత్యాగ్నిహోత్రం, తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను వారి ఎడ గౌరవం, భక్తి, ఇవన్నీ నిన్ను ఉత్తమ గతులు పొందడానికి దారి చూపిస్తాయి. భగవంతుని కరుణకు పాత్రులను చేస్తాయి. నీ కర్తవ్యం జన్మరాహిత్యం, అదే నీ తక్షణ కర్తవ్యం. సేవ చెయ్యి. నీకు వీలైనంత వరకు సాటివారికి, దీనులకు, హీనులకు, వికలాంగులకు, అశక్తులకు, వృద్ధులకు నీకు తోచిన సాయం చెయ్యి. వారి ఎడల దయా జాలి కలిగి ఉండు. ఇదే మోక్షానికి మార్గం అవుతుంది. భారతదేశం కర్మభూమి, పుణ్యభూమి, జ్ఞానభూమి, యోగభూమి, తపోభూమి, కర్మభూమి. ఎందరో మహనీయులు జన్మించిన అత్యంత గొప్ప పుణ్యక్షేత్రం మన భారతదేశం. ఈ దేశంలో పుట్టడం మన అదృష్టం. మన దేశంలో ఎన్నో తీర్థాలు, క్షేత్రాలు, పుణ్యభూములు, తపోభూములు ఎన్నో ఉన్నాయి. వాటిని దర్శించు, మనసుని పునీతం చేసుకో, తీర్థాలలో స్నానమాచరించు, క్షేత్ర దర్శనం చేయి, ఆ క్షేత్ర స్థల మహత్యాలు తెలుసుకో, ఆయా పుణ్యభూములలో కొంతకాలం నివసించు, జన్మ పావనం సార్థకతం చేసుకో, ఎన్నో కర్మఫలాలు పాపకర్మల పరంపర నుంచి తప్పించుకో. దైవ దర్శనం, క్షేత్ర దర్శనం పరమపుణ్యప్రదం, మోక్ష మార్గం. కనపడేదంతా మిథ్య. సత్యం తెలుసుకొని నిన్ను నువ్వు సంస్కరించుకో, నీ జన్మకు సార్థకత కలిగించుకో. శాశ్వతమైన కైవల్యం కోసం అహర్నిశలు తపించు, ప్రార్థించు.
తప్పక ముక్తిని పొందుతావు. నీ తపనే నీకు మోక్ష మార్గం అవుతుంది. ఇదే నిజం, మిగిలినవన్నీ అబద్ధం. దేనికోసం అతిగా ప్రాకులాడకుండా తామరాకు మీద నీటి బొట్టు వలె జీవించు, మోక్షాన్ని పొందు. ఈ సంసార సాగరం నుంచి బయటపడి శాశ్వత ముక్తిని పొందు. ఇదే జీవిత పరమార్థం. తెలుసుకున్నావా మిత్రమా? ఎప్పుడైతే మనం సరోవరంలో, అంటే ఒక చెరువులో, ఒక కొలనులో ఒక రాయి వేస్తే అది ఏ విధంగా అల్లకల్లోలమై నీటిని చల్లాచెదరు చేసి లోపలున్న జీవులను కూడా బయటకు తెప్పిస్తుందో, అలాగే మనసు, స్వచ్ఛమైన మనసు, ప్రశాంతమైన మనసులో ఏదైనా భయంకరమైన అల అలజడులు రేగితే ఆ మనసు ఎంత క్షోభను అనుభవిస్తుందో, ఆ మనసు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎంత దారుణంగా ఉంటాయో మనం ఈ సరోవరం అనే డాక్యుమెంటరీ కథ ద్వారా తెలుసుకున్నాం. దీనిని తప్పక అందరూ ఆచరిస్తే వారి జన్మ ధన్యం. ఇహంలో సుఖం, పరంలో కైవల్యం. జాగ్రత్త సుమా, తప్పక ఆచరించు, జీవితాన్ని సార్థకత చేసుకో.